నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఈ దీని గురించి పక్కన పెడదాం. నేను అనేది అంటే ఓకే, డబ్బులు ఫైనాన్షియల్ థింగ్ పక్కన పెడితే మిమ్మల్ని క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఓన్లీ ఎర్ర సినిమాల్లో కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చూడాలని జనాలు కోరుకుంటున్నారు. అందుకోసమైనా మీరు చేయొచ్చుగా.
నన్ను మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎర్ర సినిమాలను ముద్ర వేయొద్దు,
ఓకే ఓకే, మీ మీ సమస్యలను తీసుకుని తీసే సినిమా, యా, సామాజిక చిత్రాలు.
సామాజిక చిత్రాలు అనండి. అంత ఎరుపు అంటే అదేమి పాపం కదండి, ఎరుపు అంటే చాలా గొప్పది.
ఎస్ ఎస్, సామాజిక చిత్రాలు.
సుబ్బారావు పాణిగ్రాహి గారు చాలా గొప్ప మాట అంటాడు ఎరుపు అంటే, ఎరుపు గురించి. ఎరుపు అంటే ఎందరికో భయం భయం, పసిపిల్లల వారికన్నా నయమే ఉంటాడు మహానుభావుడు మహాకవి సుబ్బారావు పాణిగ్రాహి గారు. ఇక్కడ ఎర్ర సినిమాలు అంటే అది క్రెడిబిలిటీ నాకు.
Yes yes yes.
అంటే ముఖ్యంగా ఎర్ర సినిమాలు అనిపించుకుంటే సామాజిక ఇతివృత్తాలు ఎక్కడైతే ఉన్నాయో, ఎక్కడ సమాజంలో ఒక ఇష్యూ పుడితే, ఒక సమస్య పుడితే అక్కడ స్పందించే అనేక మంది తిరుగుబాటు చేస్తారు. మీలాంటి మీడియా వారు కవర్ చేస్తారు. ఆ జర్నలిస్ట్ గారు ఒక వ్యాసం రాస్తారు, ఓ నాటక కళాకారుడు రచయిత నాటకం రాస్తాడు, ఆడతాడు. ఓ ప్రతాపవాగ్గేయకాడు పాట రాస్తాడు, పాడతాడు, ఆడతాడు. అలా సినీ మాధ్యమం తెలిసిన నేను సినిమా సంస్థ సైనికుడిగా సినిమాలు తీస్తున్నా. కాబట్టి ఎరుపు అలాంటి ఎర్ర సినిమాలని, విప్లవ సినిమాలని, సామాజిక చిత్రాలని రకరకాల పేర్లు ఉన్నాయి.
సామాజిక చిత్రాలు. యా.
కాబట్టి ఆ పేరు రావడం నా అదృష్టం నిజంగా. కాబట్టి ఇంకోటి మీతో ఫ్రాంక్గా చెప్తున్నాను భయ్ సాబ్, చాలామంది మీరు అన్నట్టు చాలామంది నాకు వేషాలు ఆఫర్లు చేశారండి. నా మీద ఉన్న అభిమానంతో ఆఫర్లు చేశారు వేషాలు. అది పూరీ జగన్నాధ్ గారు, ఇంకా అలా చాలామంది. మొన్న మీరు చెప్పారు, ఇందాక చెప్పారు, ఆనరబుల్ డైరెక్టరు, ఆనరబుల్ కాదండి ఇంకొక క్రాంతి మాధవ్ గారు, అలా చాలామంది గొప్ప గొప్ప దర్శకులు నాకు ఆఫర్ చేశారండి, ఈ వేషం మీరు ఇస్తే బాగుంటుందని.
చంద్ర సిద్ధార్థ గారు, క్రాంతి మాధవ్ గారు.
నేను సున్నితంగా తిరస్కరించి దండం పెట్టా. నా మీద ఉన్న అభిమానంతో మీరు ఇచ్చారండి, ఆఫర్ చేశారు, మీకు వందనాలు చెప్తున్నా, నన్ను ఎక్స్క్యూజ్ చేయండి అని చెప్పి. ఇప్పుడు ఒకటిదో క్యారెక్టర్ బ్రదర్, ఒకటిదో క్యారెక్టర్.
అదే అదే.
ఇప్పుడు దిలీప్ కుమార్ ఉన్నాడండి, ఆ మహానుభావుడితో నాకు కంపారిజన్ వద్దు. దిలీప్ కుమార్ ఎందుకు మీరు టీవీలో యాక్ట్ చేయడు? అమితాబ్ బచ్చన్ బీభత్సంగా యాక్ట్ చేస్తాడు ఆయన. దిలీప్ కుమార్ లెజెండే, అమితాబ్ బచ్చన్ లెజెండే.
అవును,
దాని ఫీలింగ్ అంతే. ఈ కష్టం పాయింట్.
అర్థమైంది.
నా ఫీలింగ్ ఏంటి, జూనియర్ ఆర్టిస్ట్గా స్టార్ట్ అయ్యాను. అర్ధరా సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా సినిమాలు తీసుకుంటూ 6-4 ఫిల్మ్స్ అని పేరు తెచ్చుకునేవాడిని. ఈవేళ మళ్ళీ కొత్తగా నేను ఒక సబ్బు, ఒక క్యారెక్టరు వేయడం అనేది నాకు ఎందుకు మనస్కరించట్లా. తప్ప ఉప్ప పక్కన పాడి తప్పండి, నాకు ముందు మనస్కరించట్లా. మనస్కరించిన పని నేను ఏం చేస్తానండి? రేపు పొద్దున్న డైరెక్ట్గా నా మీద ప్రేమతో ఇచ్చాడు వేషం ఆయన. ఓ టేకులు తింటున్నాను అనుకో, నా మీద నాకు ఆశ్రయం వస్తుందా?
అవును
మీకు మనస్కరించిన పని మీరు ఏం చేస్తారు నరేష్ గారు, నరసింహ గారు?
అవును.
అరే ఏదన్నా మీరు ఫుడ్ పెడితే నాకు నచ్చాలి నేను తినాలంటే. మీ కష్టం పాయింట్. మీరు బంగారం పెట్టారన్నా తినమని, నేను ముందు ఇష్టపడాలి కదా.
అరే బంగారం ముద్ద పెడుతుంటాడు ఫూల్ అని మీరు అనుకున్నారు అనుకోండి, మీకు నమస్కారం.
ఓకే ఓకే.
What can I do?
అంటే కొంచెం అభిమానుల కోసం, అభిమానులు ఇష్టపడుతున్నారు మిమ్మల్ని చూడడానికి.
You see brother, అభిమానులు శ్రేయపురుషులు అందరూ ఇష్టపడతారు నేను బాగుండాలని, అన్ని రకాలుగా బాగుండాలని అందరూ ఇప్పుడు ఇష్టపడతారు. వాళ్ళందరూ ధన్యవాదాలు చెప్పాను కదా. అన్నింటిలో ముందు ముందు నా అంతరాత్మ ఇష్టపడాలి కదా.
ఓకే
నాకు తృప్తి అని ఉండాలి, నేను నా ఇష్టంగా నా మనసు మనస్కరించాలి.
ఓకే ఓకే.
ఎవరికైనా మనస్కరిస్తే ఎవరైనా పనిచేసేది. నేను దానికి ఇంకా మెంటల్ సిద్ధం కాలేదు.
సిద్ధం కాలేదు ఇప్పుడు.
కానప్పుడు ఏం చేస్తాను నేను? ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా సిద్ధపడను.
సో మీ నుంచి వేరే సినిమాలు ఆశించే సమస్య లేదు.
ఇంకా నేను లేదు భయ్, ఎవరన్నా నా మీద అభిమానంతో తీస్తే ఓమర్ ముక్తార్ల సినిమా తీయమని చెప్పండి. నా మీద ఎవరన్నా అభిమానంతో సినిమా తీయాలనుకుంటే ఓ శంకరాభరణంలో స్వామి గారు ఇచ్చిన వేషాలు చేయమని చెప్పండి. You catch point. నా మీద అభిమానంతో అలాంటి వేషాలు చేయమని చెప్పండి. లేదనుకోండి ఆ అభిమానం వందలు చెప్తున్నాను నేను మీకు. ఇప్పుడు మిగతా వాళ్ళతో కంపేర్ వద్దండి, ప్లీజ్ నన్ను మీరు అర్థం చేసుకోవాలి.
అదే అదే అర్థమైంది అర్థం.
నా మైండ్ నేను మనస్కరించాలి కదా.
సో ఓకే, ఇప్పుడు మీరు తీస్తున్న సినిమాలకి జనరేషన్ పరంగా చాలా తేడాలు వచ్చాయి. ఇప్పుడంటే మీరు ఏ వెబ్సైట్లలో కనబడరు, సోషల్ మీడియాని మీరు వాడుకోరు. అంటే ఇప్పుడున్న జనరేషన్ మీరు క్యాచ్ చేయాలనుకుంటే అవి అవసరం చాలా. మరి మీరు ఎంతవరకు జనరేషన్ మీరు ఫాలో?
కరెక్ట్, మంచి మాట చెప్పారండి, ఇది చాలా మంచి మాట చెప్పారు. కానీ బ్రదర్ ఏంటో నాకు మెంటల్గా ఇప్పుడు ఫోన్ ఉందా అండి, ఈ ఫోన్ మీరు మెసేజ్ ఇస్తే నా చేత కాదు, ఈ బిలీవ్ మీ, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు, ఇదేంటారా ఓవరాక్ట్ చేస్తాను అనుకోవద్దు మీరు. హోల్ హార్టెడ్ I'm telling, అబద్ధం ఏం చెప్పాలి? What message to me I don't know.
అవును.
కాన్సన్ట్రేట్ చేస్తే వస్తుంది, కాన్సన్ట్రేట్ చేసేటట్టుగా నా మైండ్ పనిచేయదండి.
ఓకే.
సో మీరు మెసేజ్ ఇస్తే నా చేత కాదు, మీరు మిస్డ్ కలిస్తే నా చేత కాదు. మళ్ళీ ఎవరో మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ చేసి తమ్ముడు ఇందాక మిస్డ్ చూడమని ఆ నంబర్ కొడతాను, నాకు కొట్టడం ఎత్తడం తెలుసు, ఈ బిలీవ్ మీ.
ఓకే.
కాబట్టి ఈ వెబ్సైట్లు నేను ఏమి ఫాలో కానండి. ఇవాళ media, social media very big role playing in all over the world. Through total social media ద్వారా యూట్యూబ్లో ఏంటంటే పేరున్నాయి, అయ్యి ఇంకా ఇంకో పేరున్నాయండి, వెబ్సైట్లు, ఫేస్బుక్ ద్వారా ప్రపంచంలో ఎక్కడెక్కడ ఎన్ని సమస్యలు జరుగుతున్నా, ఎటువంటి ఉద్యమాలు పడుతున్నాయి, ఎంతగా జనం మొబిలైజ్ అవుతున్నారు, ఎంత గొప్ప గొప్ప రోల్ ప్లే చేస్తున్నారండి.
యూట్యూబ్, ఫేస్బుక్.
కాబట్టి చాలా గొప్ప మీడియా అండి ఇది.
అదే
సో దానికి ఇంకా నేను అలవాటు పడకపోవడం అనేది my bad luck అండి.
అదే.
Brother, your art telling it's my bad luck. నా చేతగా తెలియట్లా, నేను ఇంకా దానికి కనెక్ట్ కాలేకపోతున్నానండి. కనెక్ట్ అవ్వాలి.
అది అలవాటు అవుతే ఇంకా మీకు మీ స్పాన్ పెరుగుద్ది కదా.
ఓకే, స్పాన్ పెరుగుదల తీసి పారదెబ్బండి. ఇప్పుడు ఈ స్పాన్ చాలు దేవుడి దేవల్ల. మన ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ నుంచి ప్రపంచంలో తెలుగు జాతి ఎక్కడుందో అన్ని చోట్ల కూడా R Narayana Murthy అంటే ప్రేమగా మన అన్న నారాయణమూర్తి అని ప్రేమగా పలకరిస్తారు.
ఓకే, తెలుసు.
అంతకంటే ఆనందం కావాలండి. ఎందుకంటే స్పాన్ మరీ అవసరం తక్క నోటి చాలు బ్రదర్. సోషల్ మీడియా అనేది మెకానైజేషన్ డెవలప్ అవుతున్నప్పుడు ఆ యజ్ఞ ఫలాలు సమాజంలో ఉన్న అట్టడి వర్గం చెందాలంటాడు ప్రొఫెసర్ అమర్త్య సేన్. కాబట్టి ఇంత గొప్ప యజ్ఞ ఫలాలు వస్తున్నప్పుడు మాలాంటి కూడా వాటిని స్వీకరించాలి, తెలుసుకోవాలి, ఆ యజ్ఞ ఫలాన్ని అనుభవించాలండి. అనుభవించకపోతే మా బ్యాడ్ లక్ అంతే. అనుభవించుడు అదృష్టవంతుడు, అనుభవించినోడు దురదృష్టవంతుడు.
అంతే.
అర్థమైందా బ్రదర్?
అంతే.
అది తెలిస్తే నేను కూడా అదృష్టవంతుని అవుతా.
మొన్న ఫేస్బుక్లో చూశాను, మీరు రజనీకాంత్ గారు, Pawan Kalyan ముగ్గురు ఫోటోలు వేసి ఈ ముగ్గురు సింపుల్గా ఉంటారు అలాంటిది సంథింగ్ అట్లా.
అలాగే ఓ మహానుభావుడు చెప్పాడు నాకు, మన సంజీవ్ గారు ఆయన చెప్పారండి ఇలా వేశారని. ఎవరో మహానుభావుడు మా గురించి అలా పెట్టాడట ఆయన. ముందు ఆ పెట్టిన మహానుభావుడు నా వందనం చెప్తున్నా. ఇప్పుడు రజనీకాంత్ గారికి Pawan Kalyan గారికి నాకు కంపారిజన్ వద్దండి. ఇప్పుడు వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఉంటారు. నాకు రజనీకాంత్ గారు పర్సనల్గా బాగా పరిచయం అండి, Pawan Kalyan గారు బాగా పర్సనల్గా పరిచయం అండి.
ఓకే.
నాకు వాళ్ళిద్దరూ నచ్చింది ఏంటంటే first of all simplicity.
అంతే.
Best human being is the best communist అంటాడు మార్క్స్. రజనీకాంత్ గారిలో గొప్ప హెల్పింగ్ నేచర్ ఉందండి, Pawan Kalyan గారిలో గొప్ప హెల్పింగ్ నేచర్ ఉంది. కాబట్టి ఎవరిలో అయితే హెల్పింగ్ నేచర్ ఉంటుందో వాళ్ళే మంచోళ్ళు నా ఫీలింగ్ అండి.
ఓకే.
సెల్యూట్ వాళ్ళిద్దరికి. ఇద్దరు కూడా సింపుల్గా ఉంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్లో ఉంటారండి. నేను నా లైఫ్ స్టైల్ నేను ఉంటాను బ్రదర్. సో నేను 30 ఏళ్ళ వరకు సినిమాలు తీస్తూ ఓ రకమైన సినిమాలకి నేను R Narayana Murthy ఒక హీరో, ఓ రెడ్ స్టారు, ఓ పీపుల్ స్టారు అని నాకు జనం దేవుల అభివృద్ధులు ఇచ్చి జనం ఇంతగా ఆదరిస్తున్నందుకు వాళ్ళు వందనాలు చెప్తూ, వాళ్ళతో కంపేర్ చేసినందుకు ఆ ఇచ్చిన మహానుభావుడికి మీ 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 ద్వారా నేను వందనాలు చెప్తున్నాను నేను.
<laughs> ఓకే.
ఎస్
సపోజ్ మీకు రజనీకాంత్ గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు, పర్సనల్గా మీకు కాల్ చేసి నా సినిమాలో ఒక మంచి వేషం ఉంది చేస్తారంటే ఒప్పుకుంటారా లేదా?
తమ్ముడు, you see brother, మా గురు దాసన్న అంటారు. ఆ మహానుభావుడే వసేరాములంలో వారు వేసిన వేషం నన్ను వేయమన్నారు.
ఓకే.
మా గురువుగారితో ఏమన్నానంటే, గురుగారు మీరు నన్ను ఉరవేక్ష చేశారు, నన్ను మళ్ళా సబ్ చేయొద్దు, నన్ను పెట్టి మళ్ళా ఇంకోటి ఏదో నా మీద సినిమా ఉంటేట్టు టైట్లో నేను ఉంటట్టు చేయండి, మీ దండం పెడతా అని నేను విజ్ఞప్తి చేశా. అలాగేరా, నీ మనసు తగ్గట్టు చేద్దాంరా అన్నారు. కాబట్టి మా గురుగారు అడిగినా నేను చేయలే, అంటే అహంకారంతో దండం పెట్టి చేయలే. అలాగే పూరీ జగన్నాధ్ గారు నా వెల్విషర్ అయిన మహానుభావుడు, మామూలు డైరెక్టర్ కాదు. ఒక రకంగా చెప్పాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కథ నుంచి కథనం, దర్శకత్వం, డైలాగ్స్ అన్ని వన్ మ్యాన్ షోగా చేసే వ్యక్తి. అటు చిన్న బడ్జెట్లా భారీ బడ్జెట్లా ఏదైనా సరే పలానా టైంలో నేను స్టార్ట్ చేస్తున్నాను, పలానా టైంలో నేను హిట్ కొడతానని అలా ఛాలెంజ్ చేస్తూ సినిమాలు తీస్తూ వస్తున్న ఏకైక డైరెక్టర్ పూరీ జగన్నాధ్ అండి. మా గురుగారు తీసేవారు ఒకప్పుడు, ఆయన బాటలో నిజమైన ఆయన వారసుడు ఇవాళ పూరీ జగన్నాధ్ గారు ఆయన తీస్తున్నాడండి. ఆ పూరీ జగన్నాధ్ గారు నా మీద అభిమానంతో టెంపుల్ నాకు ఆఫర్ ఇచ్చారండి. ఆయనకు కూడా నేను హృదయపూర్వక దండం పెట్టా, thanks అండి, ప్లీజ్. అది బ్రదర్. కాబట్టి ఇప్పుడు రజనీకాంత్ గారు పిలిస్తే నేను వెళ్ళి వేసేస్తాను, Pawan Kalyan గారు పిలిస్తే వెళ్ళి వేసేస్తాను మీరు అనుకోవద్దు. వాళ్ళు నన్ను ఏం పిలరు, ఏ?
పిలిస్తే.
మీరు అన్నారు కాబట్టి నేను రజనీకాంత్ గారికి, Pawan Kalyan కూడా దండం పెడతా. మీ అభిమానం ఉంటాను సార్, నన్ను ఇలా ఉండమని సార్, ప్లీజ్ సార్ అంట. తెలుసా sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.